ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సంబంధించి చూద్దాం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీకి సంబంధించిన అంశం, కాంగ్రెస్ పార్టీ మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. బీజేపీ పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డి. ఇక ఈయన పేరు చెప్తే చాలా మందికి తెలంగాణలో అందరికీ విషయం తెలుస్తుంది. ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఏం చేస్తాడు, ఎలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి ఏం చెప్తాడు అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి
ఏమున్నది, దీని వెనుక ఉన్నటువంటి మాఫియా ఎవరు, మాఫియా నడిపిస్తున్నది ఎవరు అని అడుగుతున్నా. ఈ అంశాన్ని అధికారుల జోలికి తీసుకెళ్ళాం. రైస్ మిల్లర్లకు పోయిన తర్వాత మళ్ళీ రైస్ ఈ రైతాంగ పంటను పండించి కాపాడుకొని కళ్ళ.
రైట్, ఇది ఒకటి విన్నారు కదా, ఇది ఎలేటి మహేశ్వర్ రెడ్డి గారి వాయిస్ అండి. ఈయన ఏం చేస్తున్నాడు అంటే ఎలేటి మహేశ్వర్ రెడ్డి శాసనసభ పక్ష నేత, బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రస్తుత ఎమ్మెల్యే ఎలేటి మహేశ్వర్ రెడ్డి అంటారు ఈయన. ఈ మహేశ్వర్ రెడ్డికి సంబంధించి ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి వరుసగా కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఐదు నెలలు, ఐదు ఉంటే అంటే ము ముప్పై రోజులు, నూట యాభై రోజులు, ఎంతలేనా నూట యాభై రోజుల నుంచి దాదాపుగా ఎలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలకు ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఒక్క సమాధానం కూడా చెప్పలే. ఇక్కడ ఏంది అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రస్తుత అభ్యర్థి ఎవరైతే ధర్మపురి అరవింద్ కావచ్చు, ఎలేటి మహేశ్వర్ రెడ్డి కావచ్చు, లక్ష్మణ్ కావచ్చు, దాంతోపాటు చిన్న పెద్ద నేతలందరూ కూడా ఒక ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా తీసుకొచ్చి ఈయన బీజేపీ పార్టీకి పోతున్నాడు అనేది ప్రధానంగా కూడా తెర మీదకి తీసుకొస్తే కనీసం దీని మీద స్పందన లేదు. ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత, ఆ పార్టీకి సంబంధించిన చీఫ్ కేసీఆర్ మాట్లాడితే అగ్గి మీద గుగ్గిలమై ఆగమాగం చేసిండు కే ఎవరు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎంత ఆగమాగం చేసిండన్న అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే అగ్గి మీద గుగ్గిలమవుడు కాదు, ఆగమాగం అయిపోయిండు. ఒక రకంగా చెప్పాలంటే మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వీళ్ళందరూ కూడా స్వాగతం పలికిళ్ళు, మా పార్టీలోకి రాబోతున్నాడు అని చెప్పారు, ముహూర్తం కూడా ఖరారైంది అని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీల యొక్క పంచాయతీ ఏ తారాస్థాయికి చేరింది అనేది ఒకసారి చెప్తా. ఇప్పుడు అధికారం ఉంది, మేము ఏం చేసినా చెల్లుతుంది, రాజ్యం మా చేతిలో ఉంది అనుకుంటూ భ్రమలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ఒకటి అమల్లో ఉంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇక్కడ ఉండే వ్యవస్థలు తిరగబడతాయి అనే విషయాన్ని పాపం ఆది మర్చిపోయింది. ఇక కేంద్రంలో మేము ఏ విధంగానైనా రాబోతున్నాం, మరొకసారి దేశ పరిపాలన మాదే, మోదీని చూసి ఓటేస్తారనే భ్రమలో ఇది ఉన్నది. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే భవిష్యత్తు ఖచ్చితంగా కూడా తిరిగి మనం ముఖ్యమంత్రి అవుతాం, ఆ స్కోప్ మన దగ్గర ఉంది. దాదాపుగా ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది మంది మన చేతిలో ఉన్నారు. ఎటు పోయినా కూడా అధికారం మరొకసారి వస్తుందనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఎట్లుంది అంటే వీళ్ళు ముప్పై తొమ్మిది ప్లస్ పది ప్లస్ ఒక నాలుగట వీళ్ళ వీళ్ళ అంచనా, ఇది నాది కాదు వాళ్ళే. నేనేం చెప్తున్నా అంటే వాళ్ళ యొక్క తొమ్ పన్నెండు కావచ్చు. సో మొత్తానికి వీళ్ళ వీళ్ళ క్యాలిక్యులేషన్ ఇట్లున్నది బీఆర్ఎస్. ఇక్కడ ఏంది అంటే రేపు ఓటుకు నోటు కేసు జూలైలో పద్నాలుగు జూనో జూలైయో పద్నాలుగో తారీఖు ఉంటుంది. ఆ కేసు కనుక రివీల్ అయితే రేపు పరిస్థితి ఏంది, నా తర్వాత ముఖ్యమంత్రి ఎవరుంటే బాగుంటుంది, నాకు ఆల్రెడీ ఆర్ఆర్ ట్యాక్స్ అనేది ఆల్రెడీ ఈ దేశ ప్రధాని కూడా చెప్పిండు, ఆ రేవంత్ రెడ్డి రాహుల్ ట్యాక్స్ అంటూ కూడా ఢిల్లీకి ఇక్కడ నుండి రెండు వేల ఐదు వందల కోట్లు కూడా పంపిన ఈ పంచాయతీ అయితే కొనసాగుతుంది అనే కోణంలో ఈయనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఇప్పుడు చర్చించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పొంగులేటి కానీ, బట్టి కానీ, కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, దాంతోపాటు ఉత్తమ్ కానీ, ఇంకా చెప్పాలంటే వీళ్ళతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏక్నాథ్ షిండే రూపంలో వీళ్ళందరూ ఉన్నారు అంటూ కూడా ఒక చర్చ కొనసాగుతుంది. అయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏడు వేల కోట్లు రైతులకు సంబంధించిన రైతు బంధు మిస్ అయింది. దాంతోపాటు రైతు బీమా ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు మిస్ అయింది. దాంతోపాటుగా మొన్నటికి మొన్న ఒక వెయ్యి కోట్లు మిస్ అయినాయి. ఇవన్నీ ఎవరి అకౌంట్లో చేరినాయి, ఎవరికి లబ్ధి చేకూరింది అనేది మొదటి పాయింట్. ఇంకొకటి, కాంట్రాక్టులు ఎవరైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంట్రాక్టులు చేసిలో ఆ కాంట్రాక్టర్లకు సంబంధించి దాదాపుగా పదిహేను శాతం కమిషన్ తీసుకున్నారు అనేది ఇంకొక అంశం. ఇదే దీంట్లో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా బిల్డర్లు, రియాల్టర్లు వీళ్ళ వీళ్ళ దగ్గర నుంచి కూడా పైసలు వసూలు చేసి అనేక రకాలుగా బెదిరింపులు చేసిల్లు అనేది ఇంకొక అంశం. ఎవరైనా ఇల్లు కట్టుకుంటే పది లక్షలు ఇవ్వాల్సిందే కా అంటూ వాళ్ళ మీద అధికారులు కానీ చాలామంది హుకుం జారీ చేస్తున్నారు అనే అంశం కనబడుతున్న విషయం చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ జరిగే వ్యవస్థ ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మూడు పార్టీలు ఇప్పుడు నువ్వా నేనా అనుకున్నట్లున్నాయి. కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి సెగలు ఎప్పుడు ఏ విధంగా రేగుతాయో తెలియదు. అది ఒక అగ్నిపర్వతం లాంటిది. అది ఎప్పుడైనా తన యొక్క జ్వా ఏంది ఎదజల్లొచ్చు, ఎప్పుడైనా బద్దలు కావచ్చు. అగ్ని అగ్నిపర్వతం అనేది అగ్నిపర్వతం అనేది ఎప్పుడైనా బద్దలు కావచ్చు. సో ఇది ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు మనుగడకు సంబంధించి చర్చనీయాంశంగా మారుతున్నది. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎట్లనైనా ఇక్కడ రావాలని పగటి కలలు. ఇక బీఆర్ఎస్ పార్టీ కోల్పోయిన నష్టం దానిని లెక్కలేసుకుంటూ భవిష్యత్తులో మరొకసారి ఏ విధంగా అధికారంలోకి రావాలనేది వీళ్ళ అంశం. మరి ఇప్పుడు అధికారంలో ఎవరు ఉండబోతున్నారు? దాదాపు